నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. Story విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. ఏదో ఒక విధంగా రవలిని తన మాయలోకి దింపిన లాస్య ఆ పార్టీ అరేంజ్ చేయించింది. కానీ అది పూర్తిగా వాళ్ళు అనుకున్నట్టుగా కాకుండా స్మాష్ అవడంతో ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం. ఇంకా ఏదో ఆలోచిస్తున్న రవలి దగ్గరికి పరశురాం, లాస్యలు ఇద్దరు వచ్చి నిలబడగానే, అయ్యో అన్నయ్య గారు నిలబడ్డారేంటి, కూర్చోండి అని చైర్స్ చూపించింది రవళి. కూర్చోడానికి ఏముందమ్మా, మనం ఎన్ని ప్లాన్స్ వేసినా వాటన్నిటిని మీ అబ్బాయి విజయ్ డిస్ట్రాయ్ చేస్తున్నాడు, ఇంకా చెప్పేదేముంది అని సీరియస్గా అన్నాడు పరశురాం. అయ్యో అన్నయ్య గారు, ఈ పార్టీ గురించి నేను చెప్పే వరకు వాడికి అసలు తెలియదంటే, నేను ఒక వసుంధరే వస్తుందని నువ్వు వెంటనే రెడీ అయి వచ్చేయని చెప్పాను. పార్టీ ఉందని తెలిసి వాడికి చాలా కోపం వచ్చింది అని అంది రవలి అయోమయంగా. అవునా, మరి ఇంకెవరై ఉంటారు, మీ వారు రమేష్ కావచ్చు అని ఒక పుల్ల వేశాడు పరశురాం. లేదు, నాకు చెప్పకుండా ఇంత పెద్ద డిసిషన్ ఆయన తీసుకోరు అని పరశురాంకి చెప్పిన రవలి, ఎలా తీసుకుంటాడు, తనకు చెప్పా పెట్టకుండా అతను గనక ఈ నిర్ణయం తీసుకుంటే కొంప కొల్లేరు చేస్తుందని ఇంట్లో అందరికీ తెలుసు అని మనసులో అనుకుంది. మళ్ళీ తనే మాట్లాడుతూ, ఈసారి విషయం ఎలా లీక్ అయిందో నాకు అసలు అర్థం కావటం లేదు అని రవలి సీరియస్గా అంది. మీరు ఎవరిని అడిగి ఈ లిస్ట్ రెడీ చేశారు అని అడిగాడు పరశురాం. ఎవరో ఏంటి, ఆఫీస్లో ఉన్న కాశీని అడిగాను అని అంది రవలి. అవును, నేను అనుకున్నాను మీరు ఏదో పిచ్చి పనే చేశారని. అక్కడే తప్పు చేశారంటే మీరు. కాశీ బదులు ఇంకా ఎవరినైనా అడిగితే బాగుండేది. కాశీ ఇక్కడ ఆఫీసులో పనిచేసే విజయ్ చెంచాగాడు. ఆఫీసులో ఎన్ని దోమలున్నాయి, ఈరోజు ఆలోటు వాడితే ఎన్ని దోమలు చచ్చాయి దగ్గర నుండి అన్ని విషయాలు విజయ్కు మోస్తాడు అని కోపంగా అంది లాస్య. ఏదో ఆలోచిస్తూ ఆమెను ఆపిన పరశురాం, బేబీ దీని వెనక ఎవరు ఉండరు, ఇది ఖచ్చితంగా ఆ విజయ్ వేసిన మాస్టర్ ప్లాన్ అని అన్న అతని కళ్ళు కోపంతో ఎరుపెక్కి మరింత క్రూరంగా మారాయి. పరశురాం తనకు ఎదురు వచ్చిన ఎవ్వరినీ సహించడు. మళ్ళీ విజయ్ మీద పీకల దాకా కోపం ఉన్న అతను రవళి ముందు మింగలేక కక్కలేక లోపల రగిలిపోయాడు. ఎప్పుడు అలా చూడని అతని ముఖాన్ని చూసిన రవళి చాలా టెన్షన్ పడింది. అవునాంటీ, అది నిజమే. అసలు మీరు ఇది అరేంజ్ చేసేటప్పుడు నాతో డిస్కస్ చేయాల్సింది. ఛా, ఎంత పెద్ద మిస్టేక్ అయ్యింది అని సీరియస్గా అంది లాస్య. అతను అంత సీరియస్గా అనడం లాస్య తను అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిన ఫ్రస్ట్రేషన్లో తను ఎవరితో ఏం మాట్లాడుతుందో కూడా తెలియకుండా దూకుడుగా రవలిని కసురుకుంది. ఇంతవరకు ఒక డాక్టర్గా చాలా మంచి పేరున్న ఆమెకు ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ ఎదురు కాలేదు.
ఇంట్లో కూడా ఆమెను ఎందుకు బాధ పెట్టడమని ఆమె గురించి ఎవరు కూడా అంత ఇదిగా పట్టించుకోరు. ఆమె మీద గౌరవంతో, ఇష్టంతో రవలికి ఎవరు ఎదురు చెప్పరు కూడా. అందుకే ఆమె పరశురాం అంత సీరియస్గా అనడంతో, లాస్య కోపంగా మాట్లాడడంతో ఆమె తట్టుకోలేకపోయింది. నాకు అంత ఐడియా పోలేదు, అయినా వాడు తనకు తెలియదని చెప్పాడే అని అంది రవలి. అయినా హోల్ అండ్ సోల్ మీరు పనిచేస్తున్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఆ విజయ్ కిందే ఉంది అని పుల్లల మీద పుల్లలు వేస్తూ పోయాడు పరశురాం. మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని కోపంగా లేచి విసురుగా ముందుకు అడుగులు వేసింది రవళి. పార్టీకి వచ్చిన వాళ్ళందరూ బౌన్సర్స్ గైడ్ చేస్తుంటే డయాస్ పైకి వెళ్ళి విజయ్ స్వప్నికలకు విషెస్ చెప్పిన తర్వాత ఎంజాయ్ చేస్తూ ఎవరి మాటల్లో వాళ్ళు బిజీగా ఉన్న వాళ్ళు కొందరైతే మరికొందరు మెల్లిమెల్లిగా ఒక్కొక్కరుగా ఇళ్లకు వెళ్ళసాగారు. ఒక 1.5 అవర్లో జనాలందరూ పల్చబడ్డారు. అక్కడక్కడ దగ్గరి వాళ్ళు కొంతమంది ఇంకా మాట్లాడుతూ కూర్చున్నారు. ఇక్కడ విజయ్ అండ్ స్వప్నిక ఆ పెద్ద డయాస్ మీద సింహాసనం లాంటి సోఫాలో కూర్చుని ఉన్నారు. తన పైకి మాటి మాటికి మళ్ళుతున్న తన చూపులను పక్కలకు తిప్పుతూ అవస్థపడుతున్న స్వప్నికను ఓరగా చూసిన విజయ్, ఏంటి నన్నే చూడాలనిపిస్తుందా? నో ప్రాబ్లం, ఎంతైనా చూసుకో, కావాలంటే ముద్దు కూడా పెట్టుకోవచ్చు అని నవ్వుతూ అన్నాడు విజయ్. అతను తన ఫీలింగ్స్ గుర్తుపట్టాడని దొరికిపోయిన స్వప్నిక వెంటనే, విజయ్ నేనేం మిమ్మల్ని చూడటం లేదు అని చిరుకోపంగా సిగ్గుపడుతూ అంది. అవునా, నీ కళ్ళు లేజర్ రేస్లా నన్ను పక్క నుంచి గుచ్చుతున్నాయి మరి అని ఆమె సన్నని నడుమును తన కొనగోటితో మీటుతూ అన్నాడు విజయ్. ఒక్కసారి బాడీ అంతా హై వోల్టేజ్ కరెంటు పాస్ అయినట్టు అనిపించి కూర్చున్న చోటే జర్కిచ్చిన స్వప్నిక టక్కున అతని చేతిని అలాగే పట్టుకుని, హే విజయ్ ఏం చేస్తున్నావు అని ఇబ్బందిగా ఫీల్ అవుతూ అడిగింది. నీ చూపులకు రిప్లై ఇస్తున్నాను అని గుసగుసగా అన్నాడు విజయ్. ఇద్దరు ఎదురుగా చూస్తూ మాట్లాడుకుంటూ ఉండగా, నేనే కాదు చూడు ఎంతమంది నిన్ను తినేసేలా చూస్తున్నారు, వచ్చి రాగానే నువ్వు నన్ను చూజ్ చేసుకుని అమ్మాయిలందరినీ డిసప్పాయింట్ చేసావు మరి అని అతని వైపు తిరిగి కొరకొరా చూస్తూ అంది. నువ్వు నా డెస్టినీ అయినప్పుడు వాళ్ళు నాపై ఆశలు పెట్టుకుంటే నేనేం చేస్తాను అని కళ్ళెగరేస్తూ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు విజయ్. అతను అలా అనగానే వాళ్ళ మ్యారేజ్ ఏ పరిస్థితుల్లో అయిందో ఆమెకు గుర్తురాగానే మళ్ళీ తన మీద డౌట్ వచ్చి విజయ్ తనని పెళ్లి చేసుకున్నది మనసులో మెదలగానే ఏదో తప్పు చేసిన ఫీలింగ్తో ఆమె కళ్ళు రెపరెపలాడాయి. వెంటనే మాట మార్చాలని చూసిన స్వప్నిక, అయినా ఇంత అందంగా ఎలా పుట్టావబ్బా, దానికి మళ్ళీ పెద్ద యారోగెంటి గాడివి అని అంది స్వప్నిక.
నీకోసం, ముద్దుగుమ్మలాంటి నీకోసం అని ఐవింక్ చేస్తూ అన్నాడు విజయ్. కుంకుమ వర్ణంలోకి టర్న్ అయిన ముఖంతో తన కాటుక కళ్ళని కిందికి వాల్చిన స్వప్నిక గోల్డెన్ కలర్ డ్రెస్లో అతని కళ్ళకి మరింత క్యూట్గా కనిపించింది. ఆ దట్టమైన కనురెప్పల మాటున అలజడిగా కదులుతున్న ఆమె కళ్ళను చూస్తేనే తన గుండెలో కదులుతున్న ఫీలింగ్స్ అర్థం చేసుకున్న విజయ్, ఎస్ డియర్, రతీదేవి లాంటి నీ అందానికి నేను మన్మధునిగా సూట్ కావద్దా మరి అని సన్నగా నవ్వుతూ లెఫ్ట్ కరువు తిరిగిన విజయ్ గులాబీ రంగు పెదవులు ఆమె గుండె వేగాన్ని ఇంకా పెంచాయి. ఇంతలో డయాస్ మీదకి వచ్చిన మహేష్ చెవుల్లో ఆ మాటలు పడగానే, బాగా ముదిరిపోయావురా, నా డైలాగులు కాపీ కొడతావా, ఏమన్నావు, రతీదేవి మన్మధుడునా, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళి చెక్ చేసుకోరా మావా అని పళ్ళు కొరుకుతూ అన్నాడు. అప్పుడే తేరుకున్న స్వప్నిక వాళ్ళ ఇద్దరి మాటలను అయోమయంగా వింది. సిస్టర్, నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు నిన్ను చూసి నేను మోడ్రన్ రతీదేవిలా ఉందంటే విజే నన్ను మాత్రం మోడ్రన్ మన్మధుని చేయకు అని తెగ బిల్డప్ ఇచ్చాడు అని టీజింగ్ టోన్తో అన్నాడు మహేష్. అరే ఎదవా, నేను ఏదో మాట్లాడాలని రమ్మంటే ఇక్కడ ఫిట్టింగ్ పెడతావేంట్రా అని తను కూడా కోపంగా పళ్ళు నూరుతూ మెల్లిగా అన్నాడు విజయ్. ఎదురుగా సునామీలా వస్తున్న రవళి కనిపించగానే, ఒరే అత్తయ్యరా, మన వైపే వస్తుంది, మనం తన పార్టీని మనింటి పార్టీగా మార్చామని తెలుసుంటుంది, ఎలోగలా నువ్వే మెయింటైన్ చేసుకోరా బావా అని టెన్షన్గా గుటకలు మింగుతూ అక్కడి నుండి జారుకున్నాడు మహేష్. ఆ మాటలకు అవాక్కైన స్వప్నిక నోరు తెరవగా అప్పుడే అక్కడికి వచ్చిన క్యాటరింగ్ బాయ్ తీసుకొచ్చిన రసగుల్లని ఆమె తెరిచిన నోట్లో పెడుతూ, నీ టెన్షన్ నాకు అర్థమైంది, పార్టీ అరేంజ్ చేస్తున్నట్టు ముందే తెలిసినా ఏం తెలియనట్టు మా మీదికి ఎందుకు అరిచాననే కదా నీ డౌట్, ఆమె కరెక్ట్ బేబీ అని కళ్ళెగరేస్తూ అడిగాడు విజయ్. నోట్లో అంత పెద్ద రసగుల్లా ఉండటంతో కళ్ళు పెద్దగా తెరుస్తూ మాట్లాడటం రాక అని తల ఊపింది స్వప్నిక. హే స్వప్ని డార్లింగ్, ఇక్కడ ఉన్నది విజయ్. ఈ విజయ్ గాడు పరమ జాదుగాడని నీకు తెలుసుగా. సపోజ్ నేను అలా యాక్ట్ చేయకపోతే మా అమ్మ మళ్ళీ వెంటనే ఆ గుంటనక్క పరశురాం గాడికి ఫోన్ చేసి ఈ విషయం చెప్తుంది. అప్పుడు వాడు ఆ లాస్య ఇక్కడికి రాకుండా మా అమ్మని ఫూల్ చేసేవారు అని సీరియస్గా అన్నాడు విజయ్. అప్పటి వరకు కూల్గా ఉన్న విజయ్లో దాక్కున్న ఓ కంత్రిగాడు నిద్రలేచాడు. విజయ్కు రవళి ఆమె వెనుక కొద్ది దూరంలో పరశురాం లాస్య కూడా దూకుడుగా రావడం కనిపించింది. ఏదైతే కావద్దని అంతవరకు విజయ్ను ఆపిందో అదే సిచ్యువేషన్ క్రియేట్ అయ్యేలా ఉందని భయపడింది స్వప్నిక.
దూకుడుగా వచ్చి తమ ఎదురుగా నిలబడిన ఆ ముగ్గురిని చూసిన కృష్ణమూర్తి, రమేష్, ఉమేష్కి కూడా ఏదో కొంప ముంచేలా ఉన్నారని అర్థమైపోయింది. వెంటనే పక్కకి చూసిన కృష్ణమూర్తికి తన మనమడు విజే లేచి నిలబడి తన బ్లేజర్ని సరిచేసుకుంటూ రావడం కనిపించింది. పక్కనున్న స్వప్నిక అతన్ని ఆపి ఏదో నచ్చజెప్పడం చూసి నవ్వుకున్న కృష్ణమూర్తి వెంటనే తన ఎదురుగా నిలబడ్డ వాళ్ళను వింతగా చూస్తున్న దేవకి ఇండస్ట్రీస్ టీంకి చూపిస్తూ, అరే హను, మన పరశురాం తెలుసుగా, వాడు వాడి అమ్మాయి లాస్య అని ఒకరికొకరు ఇంట్రడ్యూస్ చేశాడు కృష్ణమూర్తి. ఆవేశంగా దూకుడుగా వచ్చిన వాళ్ళు దేవకి వాళ్ళను చూడగానే చప్పున చల్లారిపోయారు పరశురామ్ అండ్ లాస్యాలిద్దరు. కొత్త వాళ్ళను చూసిన రవలి అలాగే ఆగిపోయింది. ఆమె బిజీ షెడ్యూల్లో పలానా అని తెలుసుగాని అంతగా ఎవరితో పరిచయాలు లేవు. ఇంట్లో ఇలాంటి పార్టీలు జరగక చాలా ఏళ్ళవుతుంది. మళ్ళీ అందరూ పెద్ద పెద్ద జాబ్స్లో బిజీ బిజీగా ఉన్నారు. విజే వచ్చాడని ఇది అరేంజ్ చేశారు. హాయ్ అంటూ ఒకరినొకరు పలకరించుకున్నారు. భువనేష్ని చూసిన లాస్య కళ్ళు పర్వాలేదు, విజే కాకపోతే వీణ్ణి ట్రై చేసుకోవచ్చని మనసులో అనుకుంది. ఇంతలో Ramesh Ravichandra, she my wife doctor Ravali gynaecologist అని పరిచయం చేశాడు. విజేను ఆపిన స్వప్నిక, విజే ప్లీజ్ గొడవ చేయకు, ఇదంతా తిరిగి తిరిగి మన మ్యారేజ్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది ప్లీజ్ అని టెన్షన్గా భయంగా అంది. ఇంతవరకు సిగ్గుల మొగ్గల తన పక్కన కూర్చున్న స్వప్నికకు ఇప్పుడు టెన్షన్తో భయంగా చూస్తున్న స్వప్నికకు చాలా తేడా గమనించిన విజయ్, హేయ్ కూల్, నేనేమన్నా కావాలని చేస్తానా? వాడేదైనా నన్ను రెచ్చగొట్టేలా అంటే నేను ఊరుకోను అని అన్నాడు. అతనికి కూడా మాటి మాటికి రవళి స్వప్నికను బ్లేమ్ చేయడం ఇష్టం లేదు కాబట్టి పరశురాం గనుక తనపైకి కాలు దువ్వితే టిట్ ఫర్ టాట్లా ఆన్సర్ చేయొచ్చని ఊరుకున్నాడు. పరశురాంని చూసిన భువనేష్ కూడా, తాతయ్య ఈయనే పరశురాం అని హనుమంతరావుకి, అమ్మ మన కంపెనీలో కొత్తగా జాయిన్ అయిన బోర్డు మెంబరు అని చెప్పాడు. అవునాంటీ, ఇంతకుముందు మా ఎస్ఎన్ఎస్ కంపెనీలో ఉండేవారు అని మెల్లిగా అంటించాడు విజయ్. అంతే, పరశురాం రవిచంద్ర కంపెనీ నుండి దేవకి ఇండస్ట్రీస్కి జంప్ అయ్యాడని ఒక్క భువనేష్కి తప్ప ఆ విషయం హనుమంతరావుకి దేవకికి తెలియకపోవడంతో వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అది చూసిన పరశురాం, ఓకే ఇక మేం బయలుదేరుతాం, all the best both of you అని ఎంత తొందరగా వచ్చాడో అంత తొందరగా తన కూతురుతో అక్కడి నుండి మాయమయ్యాడు. విసురుగా వచ్చిన పరశురాం భువి వాళ్ళు వస్తారని అనుకోలేదు. దాంతో అక్కడ విజయ్ వల్ల ఇరుక్కుపోవడంతో తేలుకుట్టిన దొంగలా ఏమీ మాట్లాడలేక వెళ్ళిపోవడంతో అప్పటి నుండి టెన్షన్గా కళ్ల ముందు జరుగుతుంది కళా నిజమా అని తెలియని అయోమయంలో అలాగే గుడ్లప్పగించి చూస్తున్న స్వప్నిక దగ్గరికి వెళ్ళి ఆమె చెంపను తడుతూ సన్నగా నవ్విన విజయ్, ఓకేనా డియర్ అని గుసగుసగా ఆమె చెవిలో అన్నాడు. దాంతో ఓకే, బట్ ఇదంతా ఆమె ఏదో అడగాలని ఉన్నా అడగలేని పరిస్థితిలో ఉన్న ఆమె ఆతృతగా విజయ్ వైపు చూసింది. స్వప్నికను తనతో పాటు తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టుకున్నాడు విజయ్. తన ఫ్యామిలీ అందరూ అక్కడికి రాగానే, హను ఇది నా ఫ్యామిలీరా, వీడు పెద్దోడు రమేష్, వాడి భార్య రవలి, ఇక వీడు చిన్నోడు ఉమేష్, రవిచంద్ర గ్రూప్స్ ఆఫ్ రెస్టారెంట్స్ని వీడే చూసుకుంటాడు, వీడి భార్య అని దిక్కులు చూసిన వాళ్లకు కొంచెం దూరంలో పార్టీకి వచ్చిన తన కొలీగ్స్ గ్రూప్తో మాట్లాడుతూ కనిపించింది దీప. ఉమేష్ ఫోన్ చేయగా దీప ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వచ్చింది. రాగానే ఎందుకో ఆమె చాలా టెన్షన్గా ఉన్నట్టు కనిపించింది. వెంటనే తను దీప సాఫ్ట్వేర్ ఇంజనీర్, వీళ్ళ పాప సింధు అని చెప్పిన తర్వాత, ఇక మా ఇంట్లోకి కొత్తగా అడుగుపెట్టిన మా కొత్త కోడలు స్వప్నిక అని స్వప్నికని పరిచయం చేశాడు Krishnamurthy. Good evening Hanu sir, good evening aunty అని నవ్వుతూ అంది స్వప్నిక. దాంతో స్వప్నిక నాకు తెలియకపోవడం ఏంటండి అని లేచి వెళ్ళి ఆమెను హగ్ చేసుకుని, wish you many more happy returns of the day, happy married life, God bless మా అని అంది దేవకి. Thank you aunty అని నవ్వుతూ చెప్పింది స్వప్నిక. కృష్ణమూర్తి అంకుల్, స్వప్నిక లాంటి అమ్మాయి మీ కోడలు అయినందుకు మీరు చాలా లక్కీ, ఈ కాలంలో ఇలాంటి అమ్మాయి దొరకడం నిజంగా కష్టం అని అంది దేవకి. ఆ మాటలు విన్న తర్వాత అంత అదృష్టం ఉన్నప్పుడు మీరే ట్రై చేయాల్సింది అని వెటకారంగా అంది దీప. దానికి ఉమేష్ కోపంగా చూశాడు ఆమె వైపు. దేవకి ఒక నవ్వు నవ్వి, అది అదృష్టమని చెప్పాను కదమ్మా, అందరినీ వరించదది, ఏ ఒక్కరికో సొంతమవుతుంది అని అంది దేవకి. ఇంతలో మెయిన్ టేబుల్ అరేంజ్ చేశారు రమ్మని క్యాటరింగ్ బాయ్ చెప్పడంతో అందరూ లేచి డైనింగ్ హాల్ వైపు నడిచారు. మాటిమాటికి స్వప్నికని ఒక రకంగా చూస్తూ ఉన్న భువనేష్ అంటే విజేకు అసలు నచ్చలేదు. తన పక్కన కూర్చున్న స్వప్నికతో, ఇందాకటి నుండి చూస్తున్నా వాడేంటి అలా గుడ్లగూపలా ఇంతింత కళ్ళేసుకుని నిన్ను చూస్తున్నాడు, ఆ కళ్ళల్లో ఏదో తేడా ఉంది, భరత్ గాడిలా కోరికతో కాకుండా ఇంకేదో ఫీలింగ్ ఉంది, ఆరాధన ఏంటి అని పంటి బిగున కోపాన్ని ఆపుతూ అన్నాడు విజయ్. దాంతో చిరుకోపంగా చూసిన స్వప్నిక, నీకు ఎప్పుడు ఏదో ఒకటి కనపడుతూనే ఉంటుంది, మీ నీడను కూడా నమ్మేలా లేరు మీరు అని అంది స్వప్నిక. ఏంటలా అంటావు, నిన్ను నమ్మడం లేదా అని సెటైర్ వేసిన విజయ్ వైపు గాబరగా చూసిన స్వప్నిక, అంటే తన గురించి విజయ్కు పూర్తిగా తెలుసా అని మనసులో భయపడింది. ఆమె అలా గాబరగా చూడగానే, ఏయ్ స్వప్ని ఏమైంది? హా, నా నీడ నువ్వే కదా, అయినా బిజినెస్లో గట్స్ ఉండాలంటే అతను చేసే ఫస్ట్ పని ఏంటో తెలుసా? చుట్టుపక్కల ఉన్న వాళ్ళని వాళ్ళ బిహేవియర్ని 1000 కళ్ళతో కనిపెట్టడం అని అన్నాడు విజయ్. అతను ఎవరితో మాట్లాడుతున్నా విజయ్ ఇన్నర్ ఫీలింగ్స్ మాత్రం బయటికి కనపడవు. అదే అతని దగ్గర ఉన్న గొప్ప టాలెంట్.
ఎదురుగా ఎవరున్నా సరే, శత్రువు ఉన్నా మిత్రువు ఉన్నా ఒకేలాగా అతని ఫేస్ ఫీలింగ్స్ ఉంటాయి. అతను చాలా టఫ్ అని అందరూ అంటారు. చాలామంది సెలబ్రిటీస్ నల్ల కళ్ళజోడు పెట్టుకుని ఎదురుగా ఉన్న వాళ్ళను నల్ల కళ్ళద్దాల వెనుక నుండి గుచ్చి గుచ్చి చూస్తూ ఉంటారు. కానీ విజయ్ మాత్రం అలాంటి నల్ల కళ్ళజోడు ఎప్పుడూ యూజ్ చేయడు. అతని చూపులు షార్ప్గా ఎదురుగా ఉన్నవాడి కళ్ళల్లో గుచ్చుతుంటాయి. వాడేదైనా చిన్న తప్పు చేస్తే ఇక అంతే సంగతులు. అది స్వప్నికకు కూడా బాగా తెలుసు. ఎదుటి వాళ్ళను గెస్ చేయడంలో చాలా ముందుంటుంది. కానీ మాటలకు ఆలోచనలకు ఇద్దరిలో కొంచెం తారుమారుగా ఉంటాయి అంతే. అటు చూడు మరి, నేను తప్పుగా మాట్లాడుతున్నానా? ఆ భువనేష్ కళ్ళల్లో నీ పైన ఆరాధన కనపడుతుంది. భరత్ గాడిలో నీ పైన ఒక విధమైన కోరిక, కాంక్ష కనపడుతుంది అని అన్నాడు విజయ్. ఆ మాటలు వినడానికి అసహ్యంగా అనిపించిన స్వప్నిక అతని చేయి గట్టిగా పట్టుకుని, వాడి టాపిక్ ఇక్కడ అవసరమా అని సీరియస్గా అంది. దాంతో ఇంతలో అక్కడికి భరత్ రానే వచ్చాడు. వాడిని చూసిన స్వప్నికలో లేనిపోని టెన్షన్ మొదలైంది. ఇలా అనడం అలా జరిగిపోతుంది, మీ నాలుకపై ఏమైనా పుట్టుమచ్చలున్నాయా ఏంటి అని చిరుకోపంగా అంది స్వప్నిక. అలా పుట్టుమచ్చలుంటే బానే ఉండు అని ఈవిల్ స్మైల్తో అన్నాడు విజయ్. ఎందుకలా అని ఆశ్చర్యంగా అడిగింది స్వప్నిక. ఎందుకా, ఉన్న ఫలంగా నువ్వు నాకు I love you చెప్పాలని అనుకునేవాడిని అంతే అని అన్నాడు విజయ్. ఆమె ఇక ఏం మాట్లాడకుండా దిక్కులు చూసింది. వాళ్ళిద్దరి గుసగుస సీరియస్ డిస్కషన్ చూసిన భువనేష్ వెంటనే, హలో ఏంటి మీరిద్దరు ఎప్పుడు పక్కపక్కనే ఉంటారుగా, మీరు 24 అవర్స్ మాట్లాడుకోవచ్చు, మీకు ఎదురుగా ఉన్న మాతో ఇప్పుడు మాట్లాడితే ఏమవుతుంది అని కొంచెం జెలసీగా ఫీల్ అవుతూ అన్నాడు భువనేష్. ఆల్రెడీ మల్లికాకి అతని ఫీలింగ్స్ తెలుసు కాబట్టి, అది అంటే కొత్తగా పెళ్ళైన జంట కదా, ఎన్నో ఉంటాయి వాళ్ళకి, అయినా నువ్వు కూడా ఒక మంచి అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకో, అప్పుడు నీకు తెలుస్తుంది భువి అని నవ్వుతూ అంది. వెంటనే అందరూ అతను ఏం చెబుతాడా అని అతని వైపు చూశారు. పరశురాం తర్వాతి స్టెప్ ఏమిటి? లాస్య భువనేష్తో చేతులు కలుపుతుందా? దేవకి మాటలకు రవలి ఫీలింగ్స్లో స్వప్నిక వల్ల ఏమైనా మార్పు వస్తుందా? భువనేష్ని విజే ఏమైనా చేస్తాడా? భరత్కి విజే తన బేస్ దగ్గరికి వచ్చాడని తెలుస్తుందా? వీటన్నిటి గురించి తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.